సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు బలం ఛానల్ త- సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది మీకు తొందరగా నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. ఆ కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఈ వారం సంతలో ఆ, భయంకరంగా పొట్టేలు వచ్చినాయి, భయంకరంగా పిల్లలు వచ్చినాయి, కోతులు వచ్చినాయి. సో అన్నీ కూడా వచ్చినాయి అనమాట ఈ వారం. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి అండి. రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. మీరు ఎటువంటి లేట్ చేయకుండా బస్ స్టాండ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది అనమాట, రెండు కిలోమీటర్ ఉంటుంది మ్యాక్సిమం ఆల్మోస్ట్. సో ఒకసారి వచ్చేసి సంతను అయితే విజిట్ చేద్దాం, ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి అన్ని కూడా చూసేద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా సంతలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేళ్ళు భయంకరంగా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. సో చూసుకోండి, ఆ, మొత్తం అంతా కూడా కదిరి సంత అనమాట ఎంట్రన్స్ ఇది. సో అక్కడి నుంచి ఎంట్రన్స్ లోపలికి రాగానే ఇక్కడ నుంచి మొత్తం అన్ని కూడా పొట్టేళ్ళే ఉంటాయి. సో ఇక్కడంతా కూడా చిన్నపిల్లలు ఉంటాయి. సో ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మొత్తం అన్ని కూడా పొట్టేళ్ళే ఉంటాయి. నెల్లూరు విడిపోయి ఉన్నాయి. ఈ వారం అన్నీ కూడా వచ్చినాయి అనమాట. మొత్తం అన్ని కూడా చూపిస్తాయి వీడియోలో. ఎట్లా చెప్పినా అన్న చెప్తానా? ముప్పై ఒకటి. సో ఇవి రెండు చూసుకున్నట్టయితే ముప్పై ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్. థర్టీ వన్ థౌజండ్, ಮೂವತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. తీస్ హజార్ రూపాయలు బోల్ రీ. చూసుకోవచ్చు పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో చాలా మంది సైడ్కి అక్కడ ఇక్కడ చూపి అంటారు. సో మొత్తం అంతా కూడా చూపిస్తాను చూడండి పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఇంకా ఉన్నాయి ముందర చాలా ఉన్నాయి, మొత్తం అన్ని చూపిస్తాను మీకు, లాస్ట్ వరకు చూడండి. ఏం బా భయంకరమైన పొట్టేలు పట్టుకొచ్చినాయి ఈసారి, మంచి పట్టుకొచ్చినాడు పొట్టేలు. ఏం బా ఎటు చెప్తే జత ఈ పెద్దయ్య
తక్కువ చెప్పు వాళ్ళకు, తక్కువ చెప్తే వాళ్ళ గురించి వస్తారు జనాలు.
అట్లా
తక్కువ చెప్పు వాళ్ళకి, చెప్పు తక్కువ చెప్పు.
ఎటు చెప్పినా బా పెద్దయ్య రెండు
ఇరవై ఐదు ఇరవై ఆరు అట్లా చెప్పు. వాళ్ళ గురించి వస్తారు జనాభా చేసి అట్లా అట్లా సరేనా?
ఎటు చెప్పినా పెద్దయ్య?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు
అట్లా చెప్పాలి మేము.
ఇరవై ఐదు. సో ఇరవై ఐదు చెప్తున్నాడు. సో ఈ పెద్ద రెండు కూడా సో ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಕೋ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬಂದು ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే పదిహేడు కే పదిహేడు కేలు పడుతుంది మాంసం ఒకటి, పదిహేడు కేలు. అది అవి ఆపక ఎటు చెప్తానంట?
అది పదహారు వేలు చెప్తున్నా.
పదహారు వేలు. సో అవి రెండు పదహారు వేలు చెప్తాను ఫ్రెండ్స్.
నేను ఒకటి
సో ఇవి చూసుకోండి, భయంకరమైన ఫోటోలు తీసుకొచ్చాడు మా తెలిసిన ఆయన.
యూట్యూబ్ రావాలి నాకు.
నువ్వు వస్తావు ఖచ్చితంగా యూట్యూబ్లో.
ఏడు గంటల
ఎటు చెప్పిన పొట్లే పొట్లే పదహారు వేలు.
పదహారు చెప్తున్నా.
సో ఈ పొట్లు వచ్చేసి పదహారు వేలు చెప్తున్నాడు అండి. భయంకరంగా ఉంది, బాగుంది పొట్లు ఇవి. పదహారు వేలు. ఎన్ని కేజీలు పడుతుందా మాంసం?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. అది ఎటు చెప్తే?
పది చెప్పు.
పద్దెనిమిది పది.
పది పది
ఇదే పదహైదు కేలు అయినా పడుతుందా మాంసం?
వస్తుంది.
పదహైదు. సో పదివేలు చెప్తున్నాడు, పదహైదు కేలు మాంసం అయితే వస్తుంది అంటున్నాడు. ఇది చూసుకోండి, పొట్లే బాగుంది బా. ఓకే అట్లయితే కలుస్తాం. చూసుకోండి, అంతా మన వాళ్ళే ఉంటారు అనమాట. ఏనా ఎటు చెప్తున్నా ఇది?
పద్దెనిమిదిన్నర చెప్తే పద్దెనిమిదిన్నర
పదిన్నర, పద్దెనిమిదిన్నర. ఎన్ని కేలు వస్తుంది మాంసం?
వస్తుంది, ఇరవై ఆరు కేజీలు వస్తుంది.
సో ఇరవై ఆరు కేలు మాంసం వస్తుంది అంటే పద్దెనిమిదిన్నర చెప్తున్నాడు. చూసుకోండి, ఇంకా పొట్టేలు అయితే ఇక్కడ ఉండదు ఒకటి చూద్దాం. భయంకరంగా ఉండదు పొట్టేలు. ఏ విధంగా చెప్తున్నాడు ఒకసారి చూద్దాము. ఓ అయ్యా పులియా, ఎవరే పులియా, ఎట చెప్పినావు?
నమస్తేనా?
ఎట చెప్పినావు?
పదహారు వేలు చెప్పిన.
పదహారు వేల. సో పదహారు వేలు చెప్తున్నాడు అండి ఇది పొట్టేలు. భయంకరంగా ఉండదు. సార్ చూసుకోండి, దీని వెయిట్ భారీ ఉండదు. దాదాపు ఇరవై రెండు కేలు ఇరవై మూడు కేలు దాకా మాంసం వస్తుంది సార్ ఫ్రెండ్స్. చాలా బాగుండదు. దాదాపు ఇరవై కేలు మాంసం దాదాపు ఈజీగా వస్తుంది. ఇరవై కేలు ఎక్కువ, అది ఆల్మోస్ట్ ఎక్కువే. ఓకే చూపిస్తా ఇంకా మేము ముందర మొత్తం ఏ విధంగా ఉన్నాయి మొత్తం అన్నీ చూపిస్తా. ఇక్కడ నుంచి స్టార్ట్. ఇంకా చూసుకోండి, ఈడ ఉన్నాయి వెరైటీగా ఉన్నాయి ఈ పొట్టేలు, బుడ్డ పొట్టేలు. చూద్దాం. ఏం బా, ఏం పిల్లలు ఏ రేటుగా ఉన్నాయి?
మామూలు మన గొర్రె పిల్లలే, నాటి పిల్లలే.
మన పిల్లలేనా? ఎటు చెప్పినా రెండు పిల్లలు. సో రెండు వచ్చేసి తొమ్మిది వేలు చెప్తున్నాను, నైన్ థౌజండ్, తొంభై ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ.
ఇది ఒకటి ఉంది.
ఇక్కడ రెండు పొట్టేలు ఉన్నాయి పెద్దవి, అమ్ముతా అన్నాడు. చూద్దాం ఏ విధంగా అమ్ముతారు చూద్దాం ఒకసారి.
నువ్వు అమ్మితే వేరే వాడు తింటాడు. నీకు చెబితే నువ్వు
చూద్దాం ఆ పొట్టేలు ఏ విధంగా అమ్ముడుపోతాయని.
ఐదు వేలు రాదు. నువ్వు ఎన్ని చెప్పినా
బాగుంటాయి పొట్టేలు ఫ్రెండ్స్ ఇవి. ఇంకా కటింగ్ వెళ్ళిపోతాయి ఆల్మోస్ట్. చూద్దాం
కానీ పెట్టుకోకుండా
ఎట్లా అంటబ్బా.
పల్లెలో వాళ్ళకి లే పట్టుకో.
నీకు చెప్పు, ఎవరికోలే ఇప్పుడు
అయిపోతే నాకు వచ్చినట్లే కానీ అయిపోతే నాకు వచ్చినట్లే.
సో ఎట్లా చెప్పినానా? తల ఎట్లా చెప్పి? తల ఎట్లా చెప్పి?
ఒకటి మూడు అయితే అరవై నాలుగు వేలు చెప్తున్నా.
మూడు అరవై నాలుగు వేలు. సో ఈ మూడు చూసుకున్నట్టయితే అరవై నాలుగు వేలు చెప్తాను ఫ్రెండ్స్. సిక్స్టీ ఫోర్ థౌజండ్, అరవై నాలుగు. అడుగు నువ్వు అడుగు
ఏం అడుగుతాను అడిగినాడు.
ఎంత అడిగా?
యాభై నాలుగు వేలు.
మూడున్నరలే తీసుకోపో.
దాని లెక్క ఐదు
ఐదు నూరు అడుక్కుంటున్నా.
కాదు, నువ్వు నాకు మాకు వచ్చినట్టు.
అయ్యా నువ్వు ఉండయా?
వద్దు రవి, అమ్మలేను.
ఈ రెండు నలభై వేలు అమ్ముతాలే.
పెట్టుకో.
ఈ రెండు అమ్ముతాలే.
సో ఈ పొట్టేలు అమ్మడపోతాయి లేదో మన వీడియో తీసుకున్నాం ఇంకా. సో ఇక్కడ చూసుకోండి, ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయి బాగా. ఈ ఫామ్లో పెంచినట్టుండవు. ఎటు చెప్పినా జత జత ఎట్లా ఇప్పుడు?
ఇరవై ఐదు వేలు బ్రో.
ఇరవై ఐదా? సో ఇవి వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తానండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో బిస్ప పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. సో వెయిట్ చూసుకోండి, అన్నీ కూడా పదహైదు కేలు పదహారు కేలు అయితే మాంసం ఆరాంగా వస్తుంది. వాటి పక్కన చూసుకుంటే అయితే ఎర్ర పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. ఎర్ర పొట్టేలు తక్కువగానే వస్తాయి కదిరికి, అండ్ గాలివిడికి అయితే ఎక్కువ వస్తాయి అనమాట. ఏం బా బాగున్నావా? ఎటు చెప్తే బా జత
ఇరవై ఐదు వేలు చెప్పిన.
ఇరవై ఐదు.
ఐదు
సో జత చూసుకున్నట్టయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నానండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ವ ಪಾಂಚ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో పొట్టేలు అనేవి ఇవాళ ఈ వారం భయంకరంగా రేట్లు తగ్గినాయని చెప్పుకోవచ్చు. ఇరవై ఐదు విధంగా అట్లే ఉన్నాయి. సో చూద్దాం ఈ తెల్ల పొట్టేలు ఏ విధంగా చెప్తారు. వాడికాడికి చిన్నగా చిన్నపిల్లలు. ఏం బయట చెప్పినారు జత?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలా? ఏం బా బాగున్నావా? బాగున్నా. ఏ రాలేదే లాస్ట్ వారం, నిన్న వారమా? అదే రా కనపడలేదు. సో పద్దెనిమిది వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. సిక్స్టీన్ ಹದಿನೆಂಟು ಸಾವಿರ వెళ్తాం, పద్దెనిమిది వేలు ఎయిటీన్ థౌసండ్ చెప్తున్నారు. ಹದಿನೆಂಟು ಸಾವಿರ ಅಠಾರ హజార్ రూపాయలు బోల్రీ. సో మొత్తం పొట్టేలు అనేవి కూడా చూసుకోవచ్చు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. మీరు చూసుకోండి, ఈ పొట్టేలు భయంకరంగా ఉండదు. సో నెల్లూరు నెల్లూరు క్రాస్ పన్నట్టుంది ఇది, నెల్లూరు ఇడుపు బ్రౌన్. అడుగు ఏనా ఎటు చెప్పినా ఇది? ఎటు చెప్తే
ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
ఇరవై ఎనిమిది వేలనా? ఇరవై ఎనిమిదా? సో ట్వంటీ ఎయిట్ థౌసండ్ చెప్తానండి. ಇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಬಿಸ್ಪಾಟ್ హజార్ రూపాయలు బోల్రీ. ఇಪ್ಪತ್ತೆಂಟು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఎన్ని కేలు వస్తుంది మాంసం?
ముప్పై ఐదు కేలు.
ముప్పై కేలు వస్తుందా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు. సో ముప్పై ఐదు కేలు మాంసం అయితే రావచ్చు అంటున్నాడు. సో అదండి మనం కదిరి సంతలో ఉన్నామండి. ఇది చూసుకోవచ్చు, బాగుంది. నెల్లూరు బ్రౌన్ ఇది? అదే నెల్లూరు బ్రౌన్ బాగుంది. అయ్ కా ఓకే ఫ్రెండ్, చూద్దాం ఇంకా పక్కన ఏ విధంగా అన్నీ కూడా లోడ్ అయితే ఎత్తున్నారు, కొనేసారేమో. సో ఈ వారం సంతలో పొట్టేలు అన్నీ ఏమున్నా అన్నీ తక్కువగానే వచ్చినాయి. ఈ వారం తెచ్చిన వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకంటే పొట్టేలు అనేటివి అన్నీ తక్కువగానే ఉన్నాయి. పొట్టేళ్ళు తక్కువే, పోతులు తక్కువే, మేకలు తక్కువే, గొర్రెలు తక్కువే, అన్నీ తక్కువే. చూద్దాం, ఇవి చాలా మంది బాగున్నారు పొట్టేళ్ళకి.
రాము
నేను అమ్మేసినారా? ఇవి
ఉండా అట్లా చేసుకుంటున్నావు.
ఎట్లా చెప్తున్నాడు ఏం కదా?
సో కట్టలు అయితే అమ్ముతున్నారంట. చూద్దాం ఫ్రెండ్స్, ఇవి ఇవన్నీ కూడా తోలుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందరికి. ఇక మనం ఇంకా ఇక్కడ చూసుకుందాం, ఇంకా ముందర ఉన్నాయి నెల్లూరు జోడిపి కూడా ఉన్నాయి. నెల్లూరు నెల్లూరు జోడిపి అడుగుదాం ఒకసారి రేటు ఏ విధంగా ఉందని చెప్పేసి. సో అన్ని పొటేల పైన ఇవి ఒకసారి ఈ కట్ట అయితే బాగుందని చూసుకోవచ్చు. మొత్తం పొటేలు బాగున్నాయి అన్ని నెల్లూరు జోడిపి. సో అసలు ఈ వారం సంతలో పొటేలు అనేవి లేవన్నమాట. ఇవి చూద్దాం ఈ నెల్లూరు జోడిపి ఏ విధంగా చెప్తారో ఒకసారి. అన్నిటిపైన ఇవి మాత్రమే బాగా కనబడుతున్నాయి, ఇవి మాత్రమే ఉన్నాయి. సో కట్టలు అనేటివి భయంకరంగా తగ్గిపోయి ఉన్నాయి ఈ వారం సో చలికి. సో చూడండి బా, మీ సైడ్లో చాలామంది సైడ్లో చూపాను సైడ్లో చూపాను అంటారు. సో చూడండి సైడ్లో ఏ విధంగా ఉందని చెప్పేసి. ఎట్లా చెప్తానా జత?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు. సంతలో ఎవరికి లేవనా మన పొట్టేలు తప్పితే ఈ వారం. బాగున్నాయి, తక్కువ వచ్చినాయి సంతలో. అది కూడా మంచి పొట్టేలు తెచ్చినావు నెల్లూరు ఈ వారం. సంత పైన కట్ట బాగుంది. సో ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఇప్పత్తైదు ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. సో చూసుకుంటే ఇదే అనమాట కట్ట. ఆల్మోస్ట్ ఇంకేం లేవు వీటిపైన, ఏం అంత ఎక్కువగా కట్టలు కూడా రాలే. చూద్దాం, ఈడ ఒక పొట్టేలు ఉన్నాయి అంతే. సో ఇవి లాస్ట్ వరకు కూడా వచ్చినట్టు అనుకుంటా. ఏం బా బాగుండవా? అన్ని పెద్ద పెద్ద పట్టినవా, పులులు పట్టినవా, పులులు పట్టుకొచ్చినవా? ఎటు చెప్తున్నారు జత ఏం కదా సొమ్ము బట్టే?
ఏ నలభై ఐదు చెప్తాను, ముప్పై ఎనిమిది చెప్తాను.
ముప్పై ఎనిమిది,
చెప్పు.
ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది దాకా అట్లా సైజుని బట్టి. సో చూసుకుంటే ముప్పై ఐదు ముప్పై ఎనిమిది దాకా చెప్తానండి. అండ్ కొన్ని చిన్న సైజు వచ్చేసి ముప్పై ఐదు, కొన్ని పెద్ద సైజు వచ్చేసి ముప్పై ఎనిమిది దాకా చెప్తున్నారు. సో కట్ట మీద అయితే ఇంకొక రేట్ అయితే ఉంటుంది అనమాట, ముప్పై ఆరు అట్లా చెప్తారు. కట్ట మీద అయితే ఇంకొక వెయ్యి అక్కడ. చూసుకుంటే పొట్టేలన్నీ కూడా భయంకరంగా ఉన్నాయి. దాదాపు ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై కేజీలు ఖచ్చితంగా మాంసం పడే పొట్టేలు అయితే ఉన్నాయన్నమాట. అన్నిటిపైన పొట్టేలు ఇవి ఇవి కూడా బాగున్నాయి. సో ఇందాక నెల్లూరు చూసాం, సో వాటి పక్కన ఇవి కూడా ఉన్నాయి. చూసుకోండి మొట్టేలు అవి లేదా ఇవి అంతే, రెండు పొట్టేలు తప్పితే ఇంకేవి లేవు అనమాట. మార్కెట్ మార్కెట్ ఈ వారం ఇదైపోయింది. సో ఇవే అనమాట. అబ్బా ఎటు చెప్పినావు ఇది?
ఇరవై వేలు చెప్తున్నా.
ఇరవై వేలు చెప్తే. సో ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರು ಇದು. ಬೀಸ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ట్వంటీ థౌజండ్ ఇరవై వేలు చెప్తున్నారు. సో కేజీల పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఐదు ఇరవై ఏడు అట్లా పడుతుంది మాంసం. సో బాగుంది కండ దీనికి వెనకల.
చూద్దాం. ఎర్రగోరు ఎర్రపొట్టేలు ఉన్నాయి. ఇంకా ఇవి చూసుకొని ఆ నెల్లు జుడిపి చూసుకొని ఈ వీడియోని అయితే ఎండ్ చేద్దాం. ఏం పా ఎట్లా చెప్పినారు పా జత? ఏం జత ఎట్లా చెప్పారు ఏం కదా?
ఇరవై మూడు వేలు చెప్పినాము.
ఇరవై మూడు వేలు. సో తక్కువలే ఈ వారం బా, వెళ్ళిపోతాయిలే ఇప్పుడు నిలబడు, ఈ వారం తక్కువ వచ్చినాయా. సో ఇవి వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్, ట్వంటీ త్రీ థౌసండ్. ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪತ್ತು ತೀನ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఫిక్స్ రేట్ ఏమి ఉండవు, అన్నీ కూడా అన్నీ తగ్గించుకోవడం అయితే ఉంటుంది అనమాట మేము మనం మాట్లాడిన రేట్లలో. ఈ వారం వెళ్ళిపోతే ఇబ్బంది ఏమి లేదు, తక్కువ వచ్చినాయా. నెల్లూరు విడిపోండి చూద్దాం. ఏం బా ఎటు చెప్పిన జత ఏం కదా పా? జత ఎట్లా చెప్పిన?
ఇరవై ఐదు చెప్తాను.
ఇరవై ఐదు. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఐదు వేలు చెప్తానండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఆ బిస్ప పాంచ్ హజార్ రూపాయ బోల్డ్రిన్ జోడ. ఒక్కొక్కటి వచ్చేసి పదమూడు కేలు ఎగ్జాక్ట్లీగా పడుతుంది. పదమూడు పదమూడు ఇరవై ఆరు, ఇరవై ఆరు ఆరు ఇరవై ఏడు కేలు, ఇరవై ఆరు ఇరవై ఏడు కేలు దాకా రామ్గా వస్తాయి రెండు జత. వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ నెల్లు విడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి అడుగుదాం ఒకసారి జత ఏ విధంగా చెప్తున్నారని. కొద్ది సైడ్ ఎట్లా చెప్తున్నారు జత? సో జత వచ్చేసి ఇరవై ఏడు వేలు దాకా చెప్తా చెప్తున్నానండి. ట్వంటీ సెవెన్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರ, ఇరవై ఏడు వేలు చెప్తున్నారు. Twenty seven thousand. అన్ని కట్ట మీద వచ్చేసి ఇరవై ఆరు వేలకి అయితే అడుగున్నారంట, ఇవ్వలేదు అంటున్నారు. చూద్దాం, ఈ బేరం అయితే జరుగుతూ ఉంది, మాట్లాడుతున్నారు ప్రజెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తాను. సో ఈ వారం అంతే. సో నెక్స్ట్ వారం అయితే మళ్ళీ కలుస్తా. సో జనాలు కూడా బాగానే వచ్చినారు, బట్ ఏమంటే పొట్టేలు అనేవి తక్కువ అనమాట ఈ వారం. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. జై జవాన్ జై కిసాన్. ఈ వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి, అన్ని గ్రూప్లలో కూడా షేర్ చేయండి, ప్రతి ఒక్క రైతులకి ఇంపార్టెంట్ అనమాట. సో అలాగే వ్యాపారస్తులకి మొత్తం అందరికి కూడా షేర్ చేసేయండి.